భారతి, నేను అలా చూస్తుంటే నాకు భయం వేస్తుంది. ఇన్స్పెక్టర్ పిలిచినప్పుడు వద్దాం రా, ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోదాం.
నేనెక్కడికి రాను.
ए कुमार, ये बाहर इतना भीड़ क्यों है? मच्छी मार्केट है क्या?
భారతి, భారతి,
अबे जाके देखना, बाहर हमारा आदमी क्या कर रहा है?
ఏమైంది?
अभी तक बाहर भीड़ क्यों है भाई?
కంప్లైంట్ ఇచ్చి వెళ్ళమన్నాను కదా. అయినా ఇన్స్పెక్టర్ని చూసే వెళ్తానని ఇంకా ఎందుకు ఇక్కడే ఉన్నారు? మాకు వేరే పని పాట లేదా? రైటర్ టేబుల్కి వెళ్ళండి, మీరు చెప్పగా చెప్పగా రాసుకుంటాడు. సంతకమో నిశానియో పెట్టి వెళ్ళండి, సంజయ్. నేను చూసుకుంటాను. ఏ చాయ్ బోలే కందర్.
ఏం చూసుకుంటారు? మేము చావడమా? ఎప్పుడు ఇల్లు వదిలి బయటికి వెళ్ళినా ఎవడు ఎక్కడి నుంచి వస్తాడని భయప.